అనుదినము రమణులతో 15వ భాగం మొదలు పెడదామండి. శ్రీ దేవరాజ ముదలియార్ గారి మాటలలో 10/12/45. నిన్ననో మొన్ననో ఉదయం చిన్నస్వామి ఇతరులు ఒక పామును భగవాన్ హాలు పరిసరాల్లో చూశారు. ఆ పాము ఏ జాతిది, కొట్టండి కొట్టండి అన్న అరుపులు మాకు వినపడ్డాయి. దెబ్బలు మాకు వినిపించగానే ఎవర్రా కొట్టేది, ఎవర్రా కొట్టేది అంటూ భగవాన్ కేకలు వేశారు. ఇలా కొట్టవద్దంటూ భగవాన్ వేసిన కేకలు వారికి వినపడలేదేమో ఆ పామును చంపేశారు. వీళ్లను అట్లా కొడితే అప్పుడు తెలుస్తుంది దాని అర్థమేమిటో అని భగవాన్ అన్నారు. రాత్రి అరుణాచల మహత్యం గురించి మునగాల వెంకటరామయ్య వ్రాసిన ప్రతిని పిసి దేశాయ్ హాలులో భగవాన్ ముందు చదివారు. 11/12/45. కొన్ని నెలలకు ముందు హైదరాబాద్ బేగంపేట నుండి రామచంద్రారెడ్డి అనే యువకుడు ఇక్కడికి వచ్చి 1-2 రోజులుండి సినీ కెమెరాతో భగవాన్ను కొన్ని ఫోటోలు తీశాడు. ఈరోజు సాయంత్రం 6:30 ప్రాంతాలలో అతను తన వద్ద దాదాపు 100 అడుగుల ఫిల్ము ఉందని, భగవాన్ అనుమతిస్తే దానిని భగవాన్ ఎదుట ప్రదర్శిస్తానని విన్నవించుకున్నాడు. భగవాన్ అందుకు ఆక్షేపణ చెప్పలేదు. ఇద్దరు మనుష్యులు హాలులో పడమరవైపు ఒక తెల్లని గుడ్డను తెరగా పట్టుకున్నారు. దానిమీద ఆ యువకుడు తీసిన చిత్రాలన్నీ కనపడసాగాయి. హాలులోంచి భగవాన్ రావడం, నారాయణయ్యర్ కొడుకు రామనాథాన్ని కొలుసుకోవడం, అతని చేతుల్లోని అతని చివరి బిడ్డను తన కర్రతో తాకుతూ వానితో మాట్లాడడం, భగవాన్ గోశాల నుండి వచ్చి కొండనెక్కుతూ ఉండడం, అక్కడి నుండి తిరిగి రావడం, వారి వెంట మిసెస్ తలయార్ ఖాన్, కుమారి సూనా దొరార్బీ, ఇలాగే ఎన్నో దృశ్యాలు. మేమందరం ఆ చిత్రాన్ని ఎంతో మెచ్చుకున్నాం. కానీ భగవాన్ వాటిని స్పష్టంగా చూడలేకపోయారు. భగవాన్కు దృష్టి అంతగా మందగించిందని మాకు అప్పుడే తెలిసింది. అందుకని భగవాన్ చూడడం కోసం భగవాన్ సోఫాకు దగ్గరగా దక్షిణంగా ఉన్న కిటికీ దగ్గర ఆ చిత్రాన్ని మళ్లీ చూపారు. కానీ అప్పటికీ వారు ఆ చిత్రాన్ని స్పష్టంగా చూడలేకపోయారు. ఈ సందర్భంలో భగవాన్ ఇలా చెప్పారు. గ్రాంట్ డఫ్ లేదా మరెవరో భగవాన్ ఫిల్మును హాలీవుడ్లో చూశామని ఆశ్రమానికి వ్రాశారు. దానిని గురించి మాకేమీ తెలియదు. కానీ ఎవరో వచ్చి నేను కొండ మీద తిరుగుతున్నప్పుడు ఆ ఫోటోలు తీసి ఉండాలి అన్నారు. 6 నెలల క్రితం కేకే నంబియారు కూడా 100 అడుగుల ఫిల్మును తీశారు. కానీ అది సరిగ్గా వచ్చినట్లనిపించలేదు. కొన్నేండ్ల క్రితం జయదేవలాల్ స్నేహితుడు తన సినీ కెమెరాతో అట్లే తీశారని, ఆ తరువాత వాటిని గురించి ఏమీ విననందున అవి కూడా సఫలం కాకపోయి ఉండాలని వెంకటు అన్నారు.
12, 12:45 ఉదయం. ఉదయం 10 గంటలప్పుడు దేశాయ్ చదవడం కొనసాగించాడు. 40 ఏండ్ల క్రితం కుంటిగా ఉన్న కుప్పయ్యర్ కాళ్లు బాగయి మళ్లీ నడిచిన సంఘటనను గురించి చదువుతుండగా భగవాన్ ఆ సంగతి తమకు తెలుసునని, కాళ్లు బాగైన తర్వాత కుప్పయ్యర్ను తాము చూశామని అన్నారు. అప్పుడు నేను, ఇదంతా నిజంగా భగవాన్ చేసినదే అయి ఉండాలి, ఆయన అవన్నీ బయటపెట్టరు, ఇలాంటివన్నీ వారి గుప్త చర్యలు అన్నాను. నేను అలా అనడానికి కారణం లేకపోలేదు. భగవాన్తో చిన్నప్పుడు కలిసి చదువుకున్న రంగయ్యరు మరొకరు ఈ విషయం భగవాన్ తమకు చెప్పిన దాన్ని బట్టి అది భగవాన్ చేసిన అద్భుత కార్యమేనని అన్నారు. వారు చెప్పింది నిజమే అయి ఉండాలి. భగవాన్ ఎదుట ఆయన వింటుండగా హాలులో నా పక్కనున్న వారితో నేనీ మాట అన్నప్పుడు భగవాన్ విని ఊరకున్నారేగాని కాదనలేదు. కొండపైన ఉన్నప్పుడు జరిగిన ఒక సంఘటన గురించి నాతో ఒకసారి భగవాన్ ఇలా అన్నారు. ఒక రాత్రి ఒక ఆమె ఏదో వీధికి తనను తీసుకుని వెళ్లమని ఒక బండివాడిని కుదుర్చుకుంది. ఆ బండివాడు కావాలనే ఆమెకు దారి తప్పించి కొండ దగ్గరగా తీసుకువెళ్లి ఆమె దగ్గర ఉన్న నగలను దోచుకోవడానికో లేక ఆమెను బలాత్కరించడానికో ఆమె మీదకి రాబోయాడు. అప్పుడు ఇద్దరు రక్షక భటులు అక్కడికి వచ్చి ఆ బండివాడిని బెదిరించి ఆమెను ఆమె చేరవలసిన చోటికి చేర్చారు. ఆమె ఆ రక్షక భటుల నెంబర్లు గుర్తుంచుకుని తర్వాత వారి కొరకు విచారించగా ఆ రాత్రి అట్టి సేవ చేసిన వారు పోలీసుల్లో ఎవరూ లేరని తెలిసింది. ఇది కూడా భగవాన్ పనేనని రంగయ్యర్ నమ్మకం. ఇప్పుడు నేను దాన్ని ఒప్పుకుంటాను. మొట్టమొదట భగవాన్ ఈ కథ చెప్పినప్పుడే అది అరుణాచలుని పని అని ఆయన అన్నా భగవాన్ చేసిన పనేనని నా అనుమానం. భగవాన్ అబద్ధమాడారని మనం అనలేం. ఆయన తామేది చేసినా తాము అరుణాచలుడు ఒక్కరే కాబట్టి అన్నీ అరుణాచలుని పనులుగానే చెబుతుంటారు. మధ్యాహ్నం 2:50కి నేను హాల్లోకి వెళ్ళేటప్పటికీ భగవాన్ తమిళ అరుణాచల పురాణం చదువుతూ ఉన్నారు. అందులో ఒక ఘట్టంలో గౌరీదేవి అరుణాచలంలో చాలా వీధులు దాటి గౌతమాశ్రమానికి చేరింది. తన ఆశ్రమానికి గౌరీ రావడం చూసి గౌతమముని సంతోషాన్ని తెలిపే సంఘటనను సూచించే పద్యాలు అరుణాచల పురాణంలో వచ్చినప్పుడు భగవాన్ కళ్ళు చెమర్చినాయి. ఆయన గొంతు దగ్ధమైంది. భగవాన్ ఆ పుస్తకాన్ని పక్కన పెట్టేశారు. దేశాయి దానిని తీసుకుని చదవడం సాగించారు. పూర్వము ఇలాగే తమిళంలో తేవారము, తాయు మానవర్ లాంటి గ్రంథాలలో భక్తపూరిత ఘట్టాలు వచ్చినప్పుడు భగవాన్ చదవలేకపోవడాన్ని నేను చూసి ఉన్నాను. ఈ మధ్యాహ్నం నేను భగవాన్ నుంచి అరుణాచల పురాణం తీసుకుని ఆయనను అంతగా కదిలించిన ఘట్టాన్ని చదువుకున్నాను. భగవాన్ మాకెవరికీ తెలియపరచకుండా దాచాలని చూసిన ఆయన అనుభవాన్ని నేను కనిపెట్టేశానని భగవాన్తో నేనన్నాను. అందుకు భగవాన్, ఈ పురాణం చెప్పేవాళ్లు మధ్యలో వివసులు కాకుండా ఆయా ఘట్టాలను ఎలా వివరించగలుగుతారో నాకు తెలియడం లేదు. వారు తాము చెప్పడం ప్రారంభించడానికి ముందే తమ హృదయాలను రాళ్లలాగా గట్టిపరుచుకుంటారేమో అన్నారు. దేశాయి అరుణాచల పురాణం చదివేటప్పుడు అందులో ఒక పవిత్ర గిరికి అష్టముఖాలు ఉన్నాయా అని అడిగితే అందుకు భగవాన్, అష్టవస్తువులు బ్రహ్మముందు తమ్ము తాము పొగడుకోవడంతో వారు తమ విలువనంతా కోల్పోయి దానిని మరలా సంపాదించుకోవడం కోసం అరుణగిరి చుట్టూ తపస్సు చేశారు. అప్పుడు శివుడు ఆ కొండలో అష్టముఖుడై వారందరికీ ఒకేసారి దర్శనమిచ్చాడు. అష్టవసువులందరూ ఆ గిరి చుట్టూ 8 చిన్న కొండలలో ఉన్నారు. వారందరూ ఇప్పటికీ కొండల రూపంలో ఈ పవిత్ర గిరి చుట్టూ ఉండి తపస్సు చేస్తున్నారనడాన్ని అర్థం చేసుకోవడం కష్టమే. వారందరూ ఈ కొండలపై ఉంటూ ఇప్పటికీ తపస్సు చేస్తున్నారనా, లేక వారే ఆ కొండలనా అని ఇంకా కొనసాగిస్తూ అష్టదిక్పాలకులు సరిగ్గా ఎక్కడెక్కడ నిలిచి కావలి కాచేవారో ఇప్పుడు అష్టదిక్కులలో లింగములున్న తావులు అవేనా, లేక ఆ లింగములు వారు ప్రతిష్ఠించి పూజలు చేసినవా? ఈ విషయాలు ఇప్పుడు తెలుసుకోవడం కష్టం. గౌరీదేవి సరిగ్గా తపస్సు ఎక్కడ చేసిందో, గౌతమముని ఆశ్రమం ఖచ్చితంగా ఎక్కడ కూడా ఇప్పుడు చెప్పలేం. కానీ ఒక విధంగా పవళకుండ్రు, దుర్గగుడి, పచ్చయ్యమ్మన్ కోయిల్ ఆ ప్రాంతాల్లో ఆమె తపస్సు చేసి ఉండవచ్చునని, గౌతమముని ఆశ్రమం కూడా ఆ ప్రాంతాలలోనే ఉండి ఉండొచ్చునని చెప్పవచ్చు. అసలు పవళకుండ్రు పైననో ఆ పరిసరాలలోనో మొదట ఉండిన గుడి అదృశ్యమైనట్లు తోస్తోంది. కారణం బహుశా టిప్పు దండయాత్ర వల్ల కావచ్చు. ఇప్పుడు అక్కడ ఉన్న గుడి కట్టి 50 ఏండ్లే అయింది. ఆ పవనకుండ్రుకు పెద్ద గుడి ఉత్తరపు గోడకు మధ్య ఒక పాత ఫిరంగిని చూశాను. టిప్పు సుల్తాన్ ఫిరంగిని పవనకుండ్రు దగ్గర ఉంచి అక్కడ ఆనాడు కోటగా ఉపయోగపడుతున్న గుడి ఉత్తరపు గోడను పగలగొట్టడానికి యత్నం చేసినట్లు అనిపిస్తుంది. ఆ ఫిరంగి గుండ్ల గుర్తులు ఇప్పటికీ ఆ ఉత్తరం గోడపై ఉన్నాయి. భగవాన్ చెప్పిన ఈ వృత్తాంతమే గవర్నమెంట్ వారికి కూడా తెలిసి వారా ఫిరంగిని తీసుకెళ్లి ప్రాచీన అవశేషంగా ఉంచారు.
రాత్రి 11వ తేదీ రాత్రి భగవాన్ ఫిల్మును ముందు చూడకుండా ఉండిన వారి కోసం భోజనాల గదిలో ఈ సాయంత్రం 6:30 మళ్లీ ప్రదర్శించారు. మేము ఇంకా లోనికి పోకముందు యోగానందులు మరియు అమెరికన్ వనిత నోయేకు గురువైన శుక్లా అనునతను భగవాన్ యొక్క సినీ చిత్రాలను తీసినారని, ఆ చిత్రాలు చివరకు హాలీవుడ్ చేరాయని, అవి గ్రాండ్ డఫ్ ఇతరుల దృష్టికి వచ్చాయని, వారు ఆశ్రమానికి వ్రాశారని భగవాన్ తెలిపారు. 16/12/45. ఈరోజు సండే టైమ్స్ అన్న పత్రికలో సిలోన్కు చెందిన విఎఫ్ గుణరత్న వ్రాసిన in silent adoration of Maharshi అన్న వ్యాసం అచ్చు అయింది. హాలులో నేను దాన్ని చదువుతున్నాను. భగవాన్ సయ్యదు కూడా దానిని చదివి అందులో సారమేమీ లేదన్నారు అన్నారు. అందుకు నేను దానిలో తప్పు పట్టవలసిందేమీ లేదే, నిజానికి నేను గడిచిన జయంతి నాడే ఆ వ్యాసాన్ని చదివి ఉన్నాను. అప్పుడు కొలంబో నుంచి వచ్చిన రామచంద్ర అను అతను దీనిని నాకు చూపి ఉన్నారు అన్నాను. ఆ వ్యాసం సంగ్రహంగానే భగవాన్ బోధను వివరిస్తుంది. భగవాన్తోనూ ఆయన బోధనలతోనూ ఇప్పటికే పరిచయం ఉన్న మాలాంటి వారికి అందులో కొత్తగా తెలుసుకోదగిన విషయాలేమీ ఉండవు. ఓం నమో భగవతే శ్రీరమణాయ. నమస్తే అండి. ఇంతటితో ఈ అనుదినము రమణులతో 15వ భాగం ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. Thank you అండి. మీ సరిత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.